కరీంనగర్ రూరల్ మండలంలోని తాహేర్ కొండాపూర్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖల మాత్యులు గోశ్రీ పొన్నం ప్రభాకర్ గారితో కలిసి ఫ్యామిలీ డిజిటల్ కార్డును ప్రారంభించిన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పురుమల్ల శ్రీనివాస్ గారు. ఇట్టి కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమీలా సత్పతి గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
స్టేట్ కింద ప్రభుత్వ లబ్ధిని ఎక్కడైనా పొందే విధంగా ఆరోగ్యపరమైనటువంటి సమాచారంతో పాటుగా అన్ని రకాల పథకాలను ఉపయోగించుకునే విధంగా వన్ కార్డు వన్ స్టేట్ కింద డిజిటల్ గుర్తింపు కార్డులు ఇచ్చే ప్రక్రియను ఈరోజు లాంఛనంగా ఒక ప్రాక్టికల్గా పరిశీలించడానికి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి రెండు ప్లేసులల్లా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను. కరీంనగర్ నియోజకవర్గం తాహేర్ కొండాపూర్ గ్రామంలో ఈ కార్యక్రమం ద్వారా తెలంగాణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ కుటుంబ సభ్యులకు సంబంధించి ఎక్కడ ఆర్థిక ఇతరత్ర వివరాలు అందించాల్సిన అవసరం లేదు. మీ కుటుంబ సమాచారాన్ని ఇచ్చినట్టయితే వాళ్ళందరికీ సాంకేతికంగా కొత్తగా పెళ్ళైతే మళ్ళీ కొత్తగా ఫ్యామిలీ కార్డు ఇచ్చే విధంగా, ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే తొలగించే విధంగా, నూతనంగా పుట్టి మళ్ళీ వాళ్ళు కూడా ఉన్నటువంటి అయితే వాళ్ళ పేర్లు ఇంక్లూడ్ చేసే విధంగా.